ముందు కూర్చొని పాతకాలపు హిందీ సినిమా అభిమాన్ చూస్తున్నాను. అందులో హీరోయిన్ జయబాదురి కొంగు భుజాల నిండా కప్పుకొని పొడుగాటి నల్లటి కురులు గాల్లోకి వదిలి ముఖానికి చెంపల మీదుగా ఇరువైపులా వెంట్రుకలు గుత్తులు గుత్తులుగా వేసి ఆమె అందం వర్ణింపరానిది. అబ్బా, ఎంత పెద్ద జుట్టు, ఎంత అందంగా ఉందో ఆ హెయిర్ స్టైల్. మధ్యలో బ్రేక్ పడి ఆనాటి జయబాదురి మీరు చూశారు, ఇప్పుడు ఈనాటి జయబాదురి ఎలా ఉందో చూడండి అంటూ సినిమాలోని నీలి కురుల ప్రవాహం కలిగినటువంటి జయబాదురిని చూస్తుండగానే ఈనాటి తార అని అనగానే వచ్చింది. వయసుతో వచ్చిన వదిలినటువంటి వడిలిన ముఖఛాయలు, వయసుతో వచ్చినటువంటి వడిలిన ముఖఛాయలు, పొడిగాటి తెల్లని పీచు వంటి వెంట్రుకలు. ఈమెవరు ఈమెవరు జయబాదురి కాదు కదా? ఏంటి వెంట్రుకలు నల్లవి ఏమైపోయాయి? ఇన్నేళ్లలో భీకరమైన తెలుపు ఆకృతి.